నమస్తే, ఆంధ్రన్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. కాకినాడ నగరంలోని పాఠశాలలో రోకళ్ల సత్యనారాయణ సహకారంతో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ ను కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి శుక్రవారం రాత్రి ప్రారంభించారు. కాకినాడ నగరంలో భారీ వ్యయంతో నిర్మించిన ఎగ్జిబిషన్ నగర ప్రజలతో పాటు పరిసర ప్రాంతాలకు చెందిన వారు తిలకించాలని ఎమ్మెల్యే కోరారు. అంతకు ముందు ఎమ్మెల్యేకు నిర్వాహకులు ఘన స్వాగతం పలికారు. కృష్ణార్జున ఫన్ ఫేర్ పేరుతో దీనిని ఏర్పాటు చేశారు. ముఖద్వారం వద్ద లండన్ బ్రిడ్జ్ గా వేసిన సెట్ అందరినీ ఆకర్షించింది. ఇంకా ఈ బ్రిడ్జ్ లో పలు రకాల స్టాల్స్ లను ఏర్పాటు చేశారు. పిల్లలను, పెద్దలను ఆకర్షించే విధంగా ఈ ఎగ్జిబిషన్ తయారు చేసినట్లు ప్రొపరైటర్ నరసింహస్వామి తెలిపారు.
కాకినాడ పట్టణంలో మెక్లాన్ గ్రౌండ్లో మంచి ఎక్విప్మెంట్తో ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. కృష్ణార్జున ఫన్ ఫేర్ అని నరసింహస్వామి గారు చాలా అనుభవజ్ఞులు, ఎగ్జిబిషన్స్ పెట్టడంలో చాలా అనుభవజ్ఞులు. గతంలో ఆనంద భారతిలో పెట్టారు, ఇప్పుడు ఇక్కడ పెట్టడం జరిగింది. డిఫరెంట్ కాన్సెప్ట్స్తో ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం అంటే నిజంగా ఆశ్చర్యకరమైన విషయం. గతంలో అయితే అన్ని రకాల చేపల్ని తీసుకొచ్చి చాలామంది కాకినాడ పట్టణంలో ఆహ్లాదకరంగా ఉండేలాగా ఇక్కడ పెట్టడం జరిగింది. ఈసారి అయితే మటుకు ప్రతి వాళ్ళు కూడా ఒక ఫోటోషూట్కి ప్రయారిటీ ఇచ్చి ఎంట్రన్స్లోంచే ఫోటోషూట్కి ప్రయాణి ప్రయారిటీ ఇచ్చి చాలామంది దూర ప్రాంతాలకు వెళ్ళిన వాళ్ళు కూడా ఇక్కడ బ్యాక్గ్రౌండ్తో మంచి ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. మంచి లైటింగ్తో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత లోపల ఎలాగే అమ్యూజ్మెంట్ ఉంటుంది, అలాగే షాపింగ్ ఉంటుంది. కాబట్టి కాకినాడ పట్టణ ప్రజలందరూ కూడా పండగ వాతావరణానికి మంచి అనుకూలంగా ఈ యొక్క ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. కాబట్టి అందరూ కూడా మంచి సిటీ సెంటర్లో ఉంది ఆనంద మన మెక్లాన్ గ్రౌండ్స్ అంటే. సో ఈ అందరూ కూడా ఈ ఫెసిలిటీస్ని ఉపయోగించుకోమని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. తప్పకుండా అందరూ వచ్చి సందర్శించి కుటుంబ పరంగా వచ్చి ఆనందించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. కాకినాడ పట్టణ పుర ప్రజలకు, చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలతో లండన్ సిటీ అనే ఒక ఎగ్జిబిషన్ ప్రారంభం చేయడం జరిగిందండి. ఈ యొక్క ఎగ్జిబిషన్ ప్రత్యేకత అంటే ఇంతకుముందు చాలా ఎగ్జిబిషన్లు వచ్చాయి, వెళ్ళాయి. ఈ యొక్క ఎగ్జిబిషన్ ప్రత్యేకత ఏంటంటే లండన్లో కొన్ని స్ట్రీట్లు ఎలా ఉంటాయన్నది ఒక రూపకల్పన చేసామండి. సుమారుగా ఒక డెబ్బై ఎనభై మంది ఒక నలభై రోజులు రోజుకి పదహారు గంటలు కష్టపడి చేసిన నిర్మాణం అండి ఇది. ఎందుకంటే కాకినాడ వాస్తవ్యులకి ఎప్పుడు కూడా కొత్తదనం బాగా ఇష్టమవుతుంది. కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడంలో, చూడడంలో ఆసక్తి చూపుతారు కాబట్టి మేము ఈ ప్రయత్నం చేసామండి. మేము కాకినాడ వాసులమే. ఈ యొక్క ఎగ్జిబిషన్లో ఎప్పుడు ఉండే అమ్యూజ్మెంట్స్ అయినా ఎప్పుడు చెప్తూ ఉంటారు ఇటాలియన్ అమ్యూజ్మెంట్స్ అని. ఈసారి మొట్టమొదటిసారిగా నిజంగానే ఇటాలియన్ అమ్యూజ్మెంట్స్ అండి. సుమారుగా ఒక ఎనభై ఫీట్ల ఎత్తుగల giant wheel, Columbus, dragon train, cup saucer లా విభిన్నమైనటువంటి టవర్ లాంటి విభిన్నమైన ఐటమ్స్ పిల్లల కోసం, పెద్దల కోసం, ఇంకా అనేక రకమైన షాపింగ్స్ అండి. వేరే వేరే రాష్ట్రాల నుంచి వచ్చిన షాపింగ్స్ కూడా ఇందులో ఉన్నాయండి. ఒక ఎగ్జిబిషన్కి ఒక కుటుంబం వచ్చి ఒక రెండు గంటలు ఇప్పుడున్న మానసిక ఒత్తిడి నుంచి చాలా ప్రశాంతత పొందడానికి మంచి అవకాశం అని మా అభిప్రాయం అండి. అది మీ ద్వారా మేము అందరికీ తెలియజేయాలనుకుంటున్నాం. ఒకసారి మీరు సహకరించి అందరికీ తెలియజేయండి. ఈ యొక్క ఎగ్జిబిషన్ సుమారుగా ఈరోజు ప్రారంభమైంది. ఫిబ్రవరి ఇరవై వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉంటుందండి. ఎవరెవరు వీలు బట్టి వాళ్ళు వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తారని మేము కోరుకుంటున్నామండి. అంటే కాకినాడలో రెండు మూడు సారి అండి, మిగతా మేము తెలంగాణ, రాయలసీమ అట్లా మొత్తం అన్ని ప్రాంతాలు తిరిగామండి.
పంతొమ్మిది రోజుల నుంచి సమ్మె చేస్తున్న అంగన్వాడీలు ఈరోజు కాకినాడ పార్లమెంటు నియోజకవర్గ ఎంపీ వంగ గీత విశ్వనాథ్ ఇంటిని ముట్టడించారు. ముట్టడి సందర్భంగా సిఐటియు జిల్లా కోశాధికారి Malaka Venkataramana, Anganwadi workers and helpers union జిల్లా అధ్యక్షులు దడాల పద్మ మాట్లాడుతూ ఏనాడు అంగన్వాడీ సెంటర్ను వదిలి ఇన్ని రోజులు పోరాటం చేయలేదని, ఈ ప్రభుత్వం అంగన్వాడీలను సమస్యలు పరిష్కరించకుండా రోడ్డు మీద పడేసిందని, వేతనాల పెంపు, గ్రాట్యుటీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం దిగి రాకపోతే మా ఆందోళన మరింత తీవ్రతరం చేస్తామని, రాష్ట్ర ప్రభుత్వాన్ని స్తంభింపచేస్తామని అన్నారు. అనంతరం ఎంపీ వంగ గీతకు వినతి పత్రం సమర్పించారు. ఎంపీ అంగన్వాడీల ఆందోళన మధ్యకు వచ్చి వినతి పత్రం తీసుకొని సమస్యల పరిష్కారానికి సీఎం జగన్మోహన్ రెడ్డితో మాట్లాడతానని, వేతనాల పెంపు, గ్రాట్యుటీ విషయం పరిష్కారం అయ్యేలా చేస్తామని హామీ ఇచ్చారు. అంగన్వాడీలకు సంక్షేమ పథకాలు అందేలాగా దృష్టి పెట్టి పనిచేస్తామని, అర్హత ఉండి సంక్షేమ పథకాలు అమలు కాని వారి పేర్లు వివరాలు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వంతోనూ జిల్లా కలెక్టర్తోనూ మాట్లాడి పరిష్కారానికి కృషి చేస్తానన్నారు.
తల్లి బిడ్డల సంక్షేమ విషయంలో కానీ, ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ చేయించడంలో కానీ ప్రధానమైన పాత్ర పోషించేది హెల్త్ టీంతో పాటు, అంటే ఆశా వర్కర్స్ కావచ్చు, అంగ వాళ్ళతో పాటు ప్రధానమైన పాత్ర పోషించేది అంగన్వాడీ వర్కర్స్. కాబట్టి ఇది కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకమైన దృష్టి తీసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం వీళ్ళ శాలరీస్ పెంచాల్సిన అవసరం ఉంది. ఏదైతే వీళ్ళకి హానరోరియం ఉందో హానరోరియం తప్పనిసరిగా పెంచాలి. ఇది పార్లమెంట్లో కూడా మేము మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా parliamentary committee, special parliamentary committee women and women empowerment కమిటీలో ప్రత్యేకంగా అంగన్వాడీ వర్కర్స్ ఆయాస సంక్షేమం గురించి మేము మాట్లాడడం జరిగింది. ఎక్కువ ఎక్కువ వాలంటీర్ హానరోరియం ఇస్తే వాళ్ళకి ఇంకా బాగా మెరుగైన సేవలు అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాను, మోడీ గారిని, అదేవిధంగా women and child welfare minister Smriti Irani గారిని కోరుతున్నాను. దేశవ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్ల ఆయాల యొక్క హానరోరియం పెంచాలి. ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల రీత్యా వాళ్ళ హానరోరియం పెంచాలి అని చెప్పేసి నేను కోరుతాను.
రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల సమ్మెబాట బట్టి పంతొమ్మిదో రోజుకి చేరింది. ఈరోజు పంతొమ్మిదో రోజు ఎంపీలు ఇల్లు ముట్టడం కాబట్టి ముట్టడి కార్యక్రమంగా మేము కాకినాడ ఎంపీ గారు వంగా గీత విశ్వనాథం గారు ఇల్లు ముట్టడి చేయడం జరిగింది. కానీ ఎంపీ గారు వచ్చి సానుకూలంగా పరి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు. విధుల్లోకి వెళ్ళండి అంగన్వాడీ వర్కర్స్, ప్రభుత్వం ఆలోచిస్తుంది మీ ప్రధానమైన డిమాండ్లు అని చెప్పారండి, హామీ ఇచ్చారు. కానీ మా ప్రధానమైన డిమాండ్ మేము ఏమీ కోరుకుంటలేదు. ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని అమలు చేయమని మేము అడుగుతున్నాము. ఆ గ్రాడ్యుటీ అమలు చేయమని అడుగుతున్నాము. వర్కరు హెల్పరు ఎవరైనా మరణిస్తే వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కావాలని మేము ప్రధానమైన డిమాండ్ అడుగుతాం. ప్రధానమైన డిమాండ్లు ప్రభుత్వం ఇప్పటికైనా పంతొమ్మిది రోజులు రోడ్డున పడ్డారు అక్క చెల్లెళ్ళు. ముఖ్యమంత్రి గారికి ఈ సమస్యలు వెంటనే పరిష్కరిస్తారని, ఈ ఆడోళ్ళ గోడు, అంగన్వాడీల గోడు, అంగన్వాడీల ఆర్తధ్వని ఒకసారి ప్రభుత్వం చూసి విని మా సమస్యని వెంటనే పరిష్కరిస్తారని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. D Padmavathi, Anganwadi workers helpers union జిల్లా అధ్యక్షురాలు.
Adikavi Nannaya university M S N campus Kakinada నందు అంతర్జాతీయ చిరుధాన్యాల దినోత్సవం సందర్భంగా జాతీయ సేవా సమితి మరియు నెహ్రూ యువ కేంద్ర కాకినాడ విభాగం వారు సంయుక్తంగా నిర్వహించిన చిరుధాన్యాలపై అవగాహన మరియు ప్రదర్శన కార్యక్రమాన్ని campus principal professor S Prashanti Shri ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ మాట్లాడుతూ చిరుధాన్యాలు మన భారతీయ సంస్కృతిలో ఒక భాగం అయినటువంటి ఆహార పదార్థాలు. చిరుధాన్యాలు ప్రస్తుత లైఫ్ స్టైల్లో మనమందరం వాటిని మర్చిపోయాం. చిరుధాన్యాల ద్వారా మన పూర్వీకులు ఎంతో ఆరోగ్యకరమైన దృఢమైన శరీర సౌష్ఠవాన్ని కలిగి ఉండేవారు. వీటిని భుజించడం ద్వారా మన శరీరానికి కావలసిన ప్రోటీన్లు, మినరల్స్, ఇతర పోషక పదార్థాలు శరీరంలోకి అంది మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. ఇటువంటి మంచి ఆహార పదార్థాలను తప్పనిసరిగా మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలన్నారు.
Teaching students and uh, Nehru Yuva Kendra. Uh, this is the a block of uh, Kakinada came over here and they started asking us they want to do one program in our campus. It's a good initiation, but I can feel happy because nowadays thinking about the value of life is most precious. Though you have a busy schedule of your exams, everything is uh, getting it to be done. And in the meanwhile, they came over here and they started asking to give us a, a, a little bit of time. Immediately, I appreciate them because they came over to our campus and contributing their service to our campus. It's a wonderful task.
And uh, the thing is that uh, Satyababu is the student of Nannaya University. He's one of the volunteer of that Yuva Kendra. And he started asking us that they want to do some uh, effort to our campus. So we are so gracious to them always. And I need this Yuva Kendra should come forward and do certain activities to our campus, because Yuva Kendra has seen certain students. And this N S S program, what you can say, the National Social Service, this is the service which is being contributed. Because he started talking to you about the youth reflections. This is the central government policies which have been made. And think about the youth, the value of life, the value of your energy and your efforts. Should always dedicate to the nation. And uh, they started uh, displaying different variety of millets and started talking about the value of millets, because nowadays there is no age variation. Every youth are affected with a different type of multiple causes of diseases, which we never trust in our life. And based on all this, there are so many people, that's what the youth are suffering with anemic problem, maybe a girl, maybe a boy. And talking about this value of that food, because past to the present, present to the past, think about the living style of the people is. Because we need always certain type of changes. That is, always man go for different types of predications. And this is basically, this is based purely on the interest of every human thinking, because this is one small effort they are making for you all. See that uh, display the value of that millets, because in the market, whenever, wherever we go, we are seeing such type of products. So rice we eat, wheat we eat, because thinking of
Meesala Srinivasarao construction పేరున కాకినాడ రూరల్ జేసీఎస్ మండల కన్వీనర్, కాకినాడ నియోజకవర్గం వైఎస్ఆర్పీ యూత్ ప్రెసిడెంట్, గ్రామ పంచాయతీ వర్క్ కమిటీ చైర్మన్ గీసాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో మాజీ మంత్రి, కాకినాడ జిల్లా వైకాపా అధ్యక్షులు ఎమ్మెల్యే కురసాల కన్నబాబు, కాకినాడ ఎంపీ వంగ గీతా విశ్వనాథ్ చేతుల మీదుగా ఎమ్మెల్యే కార్యాలయంలో సినీ డైరెక్టర్ కురసాల కళ్యాణకృష్ణ, ఎంపీపీ గోపిశెట్టి పద్మజ బాబ్జీ, జడ్పీటీసీ నూలుకుర్తి రామకృష్ణ ఆధ్వర్యంలో రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర క్యాలెండర్ ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీపీ గోపిశెట్టి పద్మజ బాబ్జీ, జడ్పీటీసీ నూలుకుర్తి రామకృష్ణుడు మాట్లాడుతూ శ్రీ శోభాకృత నామ సంవత్సర మార్గశిర బహు పంచమిని పురస్కరించుకొని నూతన సంవత్సరంలో ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో తులతూగాలని, నియోజకవర్గ ప్రజలందరూ సంతోషంగా ఉండాలని కోరారు. ఎమ్మెల్యే కురసాల కన్నబాబు పేరున ప్రతి సంవత్సరం నూతన క్యాలెండర్ ని వేస్తూ అభిమానాన్ని చాటుకున్నారని తెలిపారు.
ఈరోజు మా జిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ క్యాలెండరీ మా గౌరవనీయులైన మంత్రివర్యులైన మాజీ మంత్రివర్యులైన కన్నబాబు చేతి మీద ఆవిష్కరణ జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం కూడా మేము ఇలా క్యాలెండర్ వేస్తాం. సారే దాన్ని విజయవంతంగా ఓపెన్ చేసి ప్రారంభిస్తారు. అలాగే అడ్వాన్స్గా మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే నూతన శుభాకాంక్షలు, అందరూ ఆరోగ్యంతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని కోరుతూ, ఆ దేవుని భగవంతు కోరుతూ ఈ అవసరం చేసిన మా ఎంపీపీ గారికి, అలాగే జడ్పీటీసీ గారికి, మా పార్టీ ప్రెసిడెంట్ గారికి, అలాగే జడ్పీటీసీ ఎంపీటీసీలకి అందరూ కూడా రాబోయే ఎన్నికల్లో కూడా మా కన్నబాబు అఖండ మెజారిటీతో నెగ్గింతారని కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా మేము కోరి ప్రార్థిస్తున్నాం.
కాకినాడ రూరల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున మేము ఇక్కడ మా గౌరవ మాజీ మంత్రివర్యులు కురసాల కన్నబాబు గారి చేతుల మీదుగా మా మిత్రులు, మాకు అత్యంత ఆప్తులు, సన్నిహితులైనటువంటి గేసాల శ్రీనివాసరావు గారు, గంగనపల్లి సర్పంచ్ గారి యొక్క క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. వారికి మొత్తం ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ యొక్క రాబోయే నూతన సంవత్సరం శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, ఈ రాబోయే నూతన సంవత్సరంలో ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. రాబోయే ఎన్నికల్లో మేము కన్నబాబు గారిని అఖండ మెజార్టీతో నెగ్గించే దిశగా మేము అందరం కూడా కృషి చేస్తామని, మా వంతు కష్టపడి మేము అందరం కూడా ఆయన్ని మళ్ళీ ఎమ్మెల్యేగా నెగ్గించి మంత్రివర్యులుగా చూడాలన్న కోరికతో మా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఉన్నారని చెప్పి నియోజకవర్గ ప్రజలందరికీ తెలియజేస్తూ, మీ యొక్క అండదండలు, మీ యొక్క సహాయ సహకారాలు మా కన్నబాబు గారికి ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
సంబంధించి నూతనంగా నిర్మించినటువంటి రైతు భరోసా కేంద్రం, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్, ఈ రెండుతో పాటు రైతులు పండించినటువంటి ధాన్యాన్ని నిలువ ఉంచుకునేందుకు గోడౌన్ ఫెసిలిటీ కోసం దాని నిర్మాణం, అదేవిధంగా సిసి డ్రైన్స్ ప్రారంభోత్సవం, ఈ కార్యక్రమాలకు సంబంధించి సుమారు కోటి రూపాయల అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవం చేస్తున్నటువంటి నేపథ్యంలో డిఎంఅండ్హెచ్ఓ గారు, వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి జిల్లా అగ్రికల్చర్ అధికారి గారు ఇద్దరు చెప్పినట్టుగా ఏ రోజు కూడా గ్రామాలకు సంబంధించి వైద్యం అందించడానికి ఆసుపత్రులు కానీ, వైద్యం అందించడానికి మందులు కానీ, వైద్య సేవలు అందించడానికి సిబ్బంది కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించి డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత రైతు తన సమస్య తన గోడు వెళ్ళబోసుకోవాలి అంటే ఎక్కడన్నా రచ్చబండ మీదనో లేదా మరొక దగ్గర కూర్చొని మాట్లాడుకోవాల్సిందే తప్ప తన సమస్య ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పాలి అని అనుకుంటే ఆ సమస్య చెప్పడానికి కూడా ఎక్కడికి వెళ్ళాలో తెలియనటువంటి ప్రదేశం, ఎక్కడికి వెళ్ళాలో తెలియనటువంటి పరిస్థితి, ఎవరికి చెప్పుకోవాలో అర్థం కానటువంటి స్థితి. అటువంటి పరిస్థితుల్లో రైతులకు ఒక కార్యాలయం ఉండాలనేటువంటి లక్ష్యంతో బహుశా భారతదేశంలోనే ఏ ముఖ్యమంత్రి ఆలోచన చేయనటువంటి విధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడే ఈరోజు ఆలోచన చేసి గ్రామాలలో ఈ రైతు భరోసా కేంద్రాలు, ఈ వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్లకి శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందులో భాగంగా ఇప్పటికే మనం గ్రామంలో సచివాలయాన్ని ప్రారంభించుకున్నాం. ఈ రోజు దానికి సంబంధించినటువంటి రైతు భరోసా కేంద్రం ఇరవై రెండు లక్షల రూపాయలతో నిర్మించుకున్నాం. వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ పదిహేడు లక్షల యాభై రూపాయలతో నిర్మించుకున్నాం. దీనితో పాటు రైతులకు సంబంధించి ఏదైనా ఉత్పత్తులు సాధారణంగా మనం చూస్తుంటాం, ఎప్పుడైతే రైతు పండించుకుంటాడో రైతు పండించుకున్నప్పుడు దళారుల మధ్యలో వచ్చి రేటు తగ్గించేస్తారు. ఆ తర్వాత లాభం ధాన్యం అంతా మార్కెట్లో అమ్మకాలు పూర్తయిన తర్వాత ధాన్యం రేట్లు పెరుగుతాయి. అటువంటి పరిస్థితుల్లో ఒకవేళ నాకు నిల్వ ఉంచుకోవడానికి ఇంట్లో స్థలం లేదు, పెట్టుకోవడానికి ఎక్కడా ఖాళీ స్థలం దొరకడం లేదు, కాబట్టి నేను ఎక్కడ వీటిల్ని భద్రపరచుకోవాలనేటువంటి ఆలోచనతో ఈరోజు రైతు సతమతమవుతున్నటువంటి నేపథ్యంలో ఎక్కడ అవసరం అనుకుంటే, ఎక్కడ అవకాశం ఉంటే నలభై లక్షల రూపాయలతో ఈరోజు సహకార శాఖ ఆధ్వర్యంలో ఉన్నటువంటి వ్యవసాయ సహకార పరపతి సంఘం ద్వారా ఈరోజు ఈ గోడములు నిర్మించి ప్రతి ఒక్కరికి అందించేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేశాం. నేను దీనికి సంబంధించి సహకార శాఖ మంత్రిగా వ్యవసాయంతో పాటు నిర్వహిస్తున్నాను కాబట్టి ఎక్కడ గోడౌన్లు అడిగితే అక్కడ ఇస్తున్నా. మిగతా మండలాల నుంచి కూడా కొంతమంది నాయకులు వచ్చారు. మీకు ఎక్కడ అవసరం ఉందని అనుకుంటే నా దృష్టికి తీసుకొస్తే వెంటనే ఆ గ్రామాల్లో కూడా ఈ గోడౌన్లు మంజూరు చేసేటువంటి కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అభివృద్ధి, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సంక్షేమం బహుశా నాకు తెలిసి భారతదేశంలో ఎక్కడా జరిగినటువంటి నేపథ్యం లేదు. ఈరోజు పెన్షన్ ఏదైతే ఉందో రెండు వేల ఐదు వందల యాభై రూపాయల పెన్షన్ రేపు ఒకటో తేదీ, అంటే ఈరోజు ముప్పై, రేపు ముప్పై ఒకటి, ఎల్లుండి ఒకటి, ఒకటో తేదీ నుంచి రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నటువంటి ప్రతి ఒక్కరు మూడు వేల రూపాయల పెన్షన్ తీసుకోబోతున్నాడు అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి వాగ్దానం రెండు వేల రూపాయలు పెన్షన్ మీకు ఇస్తున్నా, ఆ రెండు వేల మూడు వేల వరకు పెంచుతాము అని మొట్టమొదటి సంతకం రెండు వేల రెండు వందల యాభై రూపాయల మీద పెట్టారు. తర్వాత రెండు వేల ఐదు వందలు చేశారు. ఈరోజు రెండు వేల ఏడు వందల యాభై ఇస్తున్నాడు. ఎల్లుండి ఒకటో తేదీ నుంచి మూడు వేల రూపాయల పెన్షన్ మీ చేతిలో పెట్టేటువంటి కార్యక్రమంతో పాటు అర్హత కలిగినటువంటి కొత్త వాళ్ళకు కూడా ఈరోజు మూడు వేల రూపాయల పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ.
రుణమాఫీ చేస్తానని చెప్పి చెప్పాడు. నాలుగు విడతల్లో ఏప్రిల్ పదకొండు నాటికి మీకు ఎంతైతే బకాయిలు ఉన్నాయో వాటిని చెల్లించేస్తానని చెప్పి చెప్పి ఈరోజు ఇప్పటికే మూడు విడతలు ఇచ్చి జనవరి మాసంలోనే నాలుగు విడత బకాయిలు ఏదైతే ఉన్నాయో అవి విడుదల చేసి వైఎస్ఆర్ ఆసరా కింద సంఘ బంధాల సభ్యులకి నేను అండగా నిలుస్తాను, నాలుగు విడతల్లో వాళ్ళు బ్యాంకులకు చెల్లించాల్సినటువంటి సొమ్ము తిరిగి చెల్లిస్తాను అని చెప్పి ఆ హామీని కూడా ఈ జనవరి నెలలోనే జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టుకోబోతున్నాడు అని చెప్పి చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, నాలుగు విడతలుగా డెబ్బై ఐదు వేల రూపాయలు, మూడు విడతలు ఇప్పటికే వేశాడు. నాలుగు విడతలు రేపు జనవరి నెలలో ప్రారంభించి ఫిబ్రవరి పదిహేను కల్లా పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి నలభై ఐదు సంవత్సరం నుంచి అరవై సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వాళ్ళకి నేను పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల లెక్కన నాలుగు విడతల్లో డెబ్బై ఐదు వేలు వేస్తానన్నటువంటి హామీని కూడా పూర్తి చేయడం జరుగుతుంది అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రజకులు, నాయ బ్రాహ్మణులు, టైలర్లకు పదివేలు ఇస్తానన్నాడు, క్రమం తప్పకుండా ఇస్తున్నాడు. కాపు నేస్తం కింద పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాడు. అదేవిధంగా ఈరోజు మత్స్యకారులకు సంబంధించి మత్స్యకార భరోసా పదివేల రూపాయలు వేట నిషేధ సమయంలో వాళ్ళకి అందిస్తున్నాడు. ఈరోజు అమ్మఒడి కింద పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాడు. వైఎస్ఆర్ రైతు భరోసా కింద నేను పన్నెండు వేల ఐదు వందలు ఇస్తా, నాలుగు విడతల్లో యాభై వేలు అని చెప్పి చెప్పి ఎన్నికల్లో చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక వెయ్యి రూపాయలు పెంచి పదమూడు వేల ఐదు వందలు చేసి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పొడిగించి ఈ ఐదో సంవత్సరంలో అరవై ఏడు వేల ఐదు వందల రూపాయలు రైతు చేతిలో పెట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ఆశీస్సుల కోసం వచ్చేటువంటి సందర్భం అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి దీనికి కుళాయికి సంబంధించినటువంటి కార్యక్రమాలు పూర్తవుతున్నాయి. వీటన్నిటితో పాటు ఆరు కోట్ల పదిహేడు లక్షల రూపాయలు ఈ రోజు నిర్మించినటువంటి గోడౌన్లు కావచ్చు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, ఇవి ఆరు కోట్ల పదిహేడు లక్షల రూపాయలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు పన్నెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు ఈ ఒక్క గ్రామానికి అందజేయడం జరిగింది. అంటే ఈ గ్రామానికి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి ఒక్క సౌత్ ఆములూరు గ్రామానికి పద్దెనిమిది కోట్ల ముప్పై ఏడు లక్షల రూపాయలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మీకు అందజేయడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ రోజు ఎన్నడైనా ఈ చిన్న గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున బిల్డింగులు కట్టినటువంటి నేపథ్యం లేదా ఎవరైనా సరే ఈ గ్రామంలో ఇంత పెద్ద ఎత్తున భవనాలు కట్టిస్తారు, అటువంటి ప్రభుత్వం ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో వస్తుంది అని చెప్పి చెప్పి ఏ వ్యక్తి అయినా ఈ గ్రామంలో ఊహించాడా అనేటువంటిది ప్రధానంగా ఆలోచన చేయండి. ఊహలకు అందనటువంటి విధంగా మనం ఊహించిన దానికన్నా మిన్నగా ఈరోజు వ్యవస్థను తీసుకురావడం, ఆ వ్యవస్థలకు సంబంధించి శాశ్వతమైనటువంటి భవనాలు నిర్మించడం అనేటువంటిది భాగం. ఈరోజు మా జేడీ గారు చెప్పారు, ఎస్ వర్షం వచ్చింది, వర్షం వచ్చినప్పుడు నారుమళ్ళు దెబ్బతినేటట్టుగా ఉంది అని చెప్పి చెప్పి వ్యవసాయ శాఖ అధికారులు చెప్పారు. ఈ రోజు నారుమళ్ళు దెబ్బతిన్నాయి అంటే ఈ రోజు నారుమళ్లకు సంబంధించి వాన వెలియక ముందే ఒక పక్క వర్షం వస్తున్నా గానీ మాకు సంబంధించినటువంటి లారీలు ఎండి ఏపీసీస్ తో మాట్లాడి ఏమేమైతే రైతులు వేసుకున్నారో వాళ్ళందరికీ ఇవ్వండి అని చెప్పాం. వాళ్ళకి నారుమళ్ళు దెబ్బతిన్న సబ్సిడీతో విత్తనాలు ఇవ్వమన్నాం. ఎనభై పర్సెంట్ సబ్సిడీతో వర్షం ఆగిపోయిన వెంటనే పంపిణీ ప్రారంభించాం రైతు భరోసా కేంద్రాల ద్వారా. ఈరోజు వాటికి సంబంధించి ఏదైతే మీకు ఎరువులు అవసరమవుతాయో అవసరమైనటువంటి ఎరువులు వెంపర్లాడాల్సినటువంటి పనే లేకుండా ఇదే రైతు భరోసా కేంద్రంలో మీరు ఈ గ్రామం దాటి బయటకు వెళ్లాల్సినటువంటి పనే లేకుండా ఈ గ్రామంలోనే మీకు అందించేటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నా. అందులో మీరందరూ కూడా రాబోయేటువంటి రోజుల్లో మంచి మనసుతో నిండు హృదయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవండి. జగన్మోహన్ రెడ్డి గారికి మీకు సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు అందించండి అని చెప్పి మిమ్మల్ని కోరుతున్నాను. గ్రామంలో మిగిలిపోయినటువంటి అభివృద్ధి పనులున్నా, గ్రామానికి సంబంధించినటువంటి సంక్షేమ కార్యక్రమాలున్నా, ప్రజలు కోరుకుంటున్నటువంటి అభివృద్ధి పనులు ఏదన్నా పెండింగ్ లో ఉన్నా వాటన్నిటినీ కూడా ఎన్నికల షెడ్యూల్ వచ్చేటువంటి చివరి రోజు వరకు ప్రయత్నం చేయడం జరుగుతుంది, వాటిని సాధించడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రోజు ఒక్కసారి చూస్తే ఈ రోజు నా దగ్గర జాబితా ఉంది, గర్వంగా చెప్పుకోవాల్సినటువంటి పరిస్థితి. ఒక్క ఈ మండలానికి సంబంధించి తోటపల్లి గూడూరు మండలానికి సంబంధించి నేను వ్యవసాయ శాఖ మంత్రిగా, అధికార పార్టీ శాసనసభ్యుడిగా తోటపల్లి గూడూరు మండలంలోని ఇరవై రెండు గ్రామ పంచాయతీలకు సంబంధించి సిమెంట్ రోడ్లు అయితే, సైడ్ డ్రైన్లు అయితే, ఇప్పుడు జరుగుతున్నటువంటి త్రాగునీటి పనులు దాదాపుగా ముప్పై ఏడు గ్రామాల్లో వాటర్ ట్యాంకుల నిర్మాణం, ముప్పై ఏడు ప్రాంతాల్లో వాటర్ ట్యాంకుల నిర్మాణం అయితే, అదేవిధంగా ఇరిగేషన్ సంబంధించి అయితే, అదేవిధంగా ఈరోజు విద్యుత్ లైన్లు మార్పిడి అయితే, కొత్తగా విద్యుత్ లైన్లు వేయడం అయితే, వీటన్నిటికి సంబంధించి నా నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల పదవీ కాలంలో తోటపల్లి గూడూరు మండలానికి సంబంధించి నేను మంజూరు చేయించినటువంటి నిధులు రెండు వందల ముప్పై ఏడు కోట్ల ఎనభై మూడు లక్షల రూపాయల పనులకు సంబంధించి అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏ ప్రభుత్వమైనా ఎన్నడైనా మొత్తం మీద మీరు లెక్క వేసుకున్నా సిమెంట్ రోడ్లు, ట్రైన్లు, త్రాగునీటి వస్తే, సాగునీటి వస్తే ఉన్నటువంటి ఎలక్ట్రిఫికేషన్ సంబంధించి రెండు వందల ముప్పై ఏడు కోట్లకు దరిదాపుల్లో కూడా చేయించినటువంటి నేపథ్యం లేదు. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున పనులు జరుగుతున్నాయంటే ఈ ప్రాంతాల అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన. సుదీర్ఘకాలంగా అపరిశుభ్రంగా ఉన్నటువంటి రెవెన్యూ సమస్యలను పరిష్కరించాం. ఈరోజు డాక్టర్ ల్యాండ్స్ కు సంబంధించి ఈ గ్రామంలో కూడా ఎనిమిది మంది ఉంటే ఇరవై ఎకరాల అరవై ఐదు సెంట్లకు సంబంధించి ఈరోజు డాక్టర్ ల్యాండ్స్ విముక్తి.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడాప్రూడ్ layout Sri Shakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకములు, వాస్తు, ముహూర్తములు చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six nine one double zero one eight six four four five.